ఒకనాడు విష్ణుమూర్తి శివుణ్ణి ఆరాధించాలన్న సంకల్పం చేశాడు. 1000 కమలాలను తెచ్చుకుని ప్రతి కమలంతో శివుని నామం జపిస్తూ పూజ మొదలుపెట్టాడు. ఆ జపములు లోకమంతా భక్తిరసంతో నింపేశాయి. కాని శివుడు ఆయన భక్తిని పరీక్షించాలనుకుని ఒక కమలం అంతర్ధానమయ్యేలా చేశాడు. విష్ణువు చివరికి వచ్చేసరికి కమలాలు 1000 కాక 999 మాత్రమే మిగిలిపోయినట్టు తెలిసింది. హృదయం దిగులుతో నిండిపోయింది. ఇప్పుడు నా పూజ ఎలా పూర్తవుతుంది అని ఆలోచించాడు. అప్పుడు తలచుకున్నాడు, నా కన్నులు కమలాల్లాగానే అందమని ఎప్పుడూ అంటారు కదా అని. ఆలస్యం లేకుండా తన కన్నుని తాకి, ఇదే నా సహస్రవదనం కోసం చివరి కమలం అని అనుకున్నాడు. శివునికోసం తన కన్నునే తీయడానికి సిద్ధమయ్యాడు. అదే క్షణంలో శివుడు ప్రత్యక్షమే విష్ణువు యొక్క నిజమైన భక్తి చూసి కదిలిపోయాడు. ఆయన ఆపి, ఇకపై ఎలాంటి త్యాగం అవసరంలేదు అన్నాడు. ప్రతిగా విష్ణువుకి దివ్యమైన సుదర్శన చక్రం ప్రసాదించాడు. అది ఎప్పటికీ ఆయనను రక్షిస్తుందని వరమిచ్చాడు. ఈ కథ చెప్పేది ఏమిటంటే, నిజమైన భక్తి అనేది సంఖ్యలలో కాని క్రతువులలో కాని లేదు. అంతరంగం నుంచి అన్నీ అర్పించే మనసే నిజమైన భక్తి. మరి చెప్పండి, మీరు ప్రేమించే వారికోసం మీకున్న అత్యంత అమూల్యమైన దాన్ని వదులుతారా?